చాలామంది నన్ను రమా శారీస్ తీసుకొచ్చిందా, రమా శారీస్ అమ్ముతుందా అని అడిగారు కదా. అవునండి, రమా శారీస్ తీసుకొచ్చి అమ్ముతుంది. సో ఇవైతే న్యూగా తెచ్చిన స్టాక్ అనమాట. చాలా బాగున్నాయి. మేము లాస్ట్ టైం చక్కర శారీస్ అని కట్టుకున్నాం కదా, సో అవి చూపించి చాలామంది అడుగుతున్నారు ఈ శారీస్ ఉన్నాయి అని చెప్పి. అవి దాంట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయని చెప్పేసి హెవీ వర్క్ తీసుకొచ్చిందనమాట. సో ఇవి అయితే కొత్తగా తీసుకొచ్చింది స్టాక్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తన ఛానల్లో శారీస్ది లింక్ ఉంటుంది కదా, అందులో వాట్సాప్ది లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి శారీస్ అయితే తీసుకోండి. శారీస్ అయితే క్వాలిటీ కానీ అసలు చూడడానికి చాలా లుక్ చాలా బాగున్నాయి. ఈ వీడియో ఇంకా రమా పోస్ట్ చేయలేదు, అందుకని నేను ఈ పిక్స్ అయితే షేర్ చేస్తున్నా మీకు. Hi hello everyone, good morning, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇది రేపు పోస్ట్ చేస్తాను డెఫినెట్గా. మా నైట్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అంటే ఈవినింగ్ 4 నుంచి వ్లాగ్. ఇంకా నేను ఈవినింగ్ 4 నుంచి వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ సాయి, మా నాని బాబు ఇద్దరు ఆడుకుంటున్నారు. సో సాయి వచ్చాడు హాలిడేస్కి నా దగ్గరికి, రమా తీసుకొచ్చి వదిలిపెట్టిపోయింది. అసలు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయిందండి రమా. అసలు వన్ డే కూడా ఇక్కడ ఈసారి అయితే స్పెండ్ చేయలేదు, అసలు ఉండలేదు. అలా వచ్చి ఇలా వెంటనే వెళ్ళిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడ సాయికి ఈవినింగ్ పాలు అవి కలిపించేసాను, తాగేశాడు. సో ఇంకా వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, ఎంతైనా జెంట్స్ జెంట్స్ లేడీస్ లేడీస్ అంటే వేరే కదా. ఇంకా ఇక్కడ మా నాని ఆ సాయి ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. బాగా సాయి నాని ఇద్దరు బాగా తొందరగా కలిసిపోతారు. ఎక్కడైనా సరే అండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఈజీగా కలిసిపోయి బాగా మాట్లాడుకుంటూ కానీ కలిసిమెలిసి ఉంటే కొంచెం ఫీల్ వేరే ఉంటుంది. ఆడుకోవడానికైనా ఉండడానికైనా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా అసలు మార్కాపురం అయితే కనుక, సారీ మార్కాపురంలో అయితే మొన్న వర్షం పడిందంట అండి, ఫుల్గా పడేసిందంట వర్షం అయితే, చాలా అంటే చాలా ఫుల్గా పడిందంట. ఇంకా విజయవాడలో అయితే అసలు వర్షమే పడలేదు అవి మేబీ. ఇంకా ఇక్కడ చూసారు కదా మా ఇంటి దగ్గర ఇక్కడ మొత్తం చుట్టూ వాతావరణం ఎలా ఉంది, క్లైమేట్ ఎలా ఉందని చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వ్లాగ్ ఏదో ట్రై చేశాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత వ్లాగ్ షూట్ చేస్తున్నాను అని చెప్పేసి. మ్యాక్సిమము ఏంటంటే సాయి వ్లాగ్స్ షూట్ చేయడం బాగా అలవాటైంది కాబట్టి ఎక్కువ సాయి ఏదైనా పని చేస్తున్నా కానీ ఏదైనా చేస్తున్నా సాయి ప్రెజర్ చేస్తాడు ప్రతి విషయాన్ని. సాయి చెప్తాడనమాట, పిన్ని వ్లాగ్ షూట్ చేద్దాము, వ్లాగ్ షూట్ చేస్తాను, నువ్వు వీడియో చేస్తూ ఉండు, నువ్వు ఏది చేస్తే చెప్పు నేను షూట్ చేస్తాను తొందరగా. ఎందుకంటే వాళ్ళ అమ్మకి అక్కడ తీసి పాపం తీసి సాయికి వ్లాగ్స్ కానీ వీడియో షూట్ చేసి కానీ, సో ఇంకా అలాగ అయిపోయింది అనమాట. సాయి ప్రెజర్ వల్లే చేస్తాను నేను మ్యాక్సిమం వచ్చిన దగ్గర నుంచి. ఈ వీడియో కూడా సాయి కారణం చేయడానికి అయితే కనుక. ఇంకా ఇక్కడ మేము ఇంకా కొంతసేపు అలా క్లైమేట్ చల్లగా ఉందని అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ అలా టైం స్పెండ్ అయిపోయింది అనమాట.
తెగిపోయింది, నిదానం పట్టుకో.
ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర చెట్టు ఉంటే చెట్టుకి నేతి బీరకాయలు అంట ఇవి. సో అవి కోపిస్తున్నాం మేము.
అక్కడ మూడు ఉన్నాయి.
ఇక్కడ ఇంటి దగ్గర అక్క చెట్టు ఉంటే ఆ చెట్టుకి కాయలు కాస్తాయి.
కొమ్మ అటు పక్క అది ఉండిద్దేమో చూడు, కొమ్మలా ఉంచు.
చెట్లు లాస్ట్ టైం నేను ఒక్కసారి ఏమో ఎక్కాను ఈ చెట్టుని. ఇంక ఇప్పుడు మళ్ళీ నన్ను ఎక్కమంటే నేను ఎక్కే ధైర్యం చేయలేకపోయాను. నేను ఆ సాహసం చేయనని చెప్పేసి సాయిని ఎక్కించాను. సాయిని ఎక్కించి ఇంకా నేతి బీరకాయ తీసుకొచ్చేసాను. సో ఇంకా అది కోసాక నేనే తీసుకెళ్ళి నేనే పచ్చడి చేసి తినేసానండి దాన్ని. బాగా బాగుంటుంది టేస్ట్. మనకు కార్తీక మాసంలో తింటారు ఎక్కువ దీన్ని నాకు తెలిసి. సో ఇంకా అలాగా సాయిని అసలు నాకు తెలిసి నేను ఎప్పుడు చూడలేదు మా సాయి చెట్టు ఎక్కడం కానీ సంథింగ్ ఏంట ఇలా
బీరకాయ లేచి బీరకాయ.
కొంచెం అంత లావును
తెలియదు. ఫస్ట్ టైం అన్ని చెట్టు ఎక్కించాను, నాకే భయం వేసింది. ఒకవేళ కింద పడితే ఇంకా పరిస్థితి ఏంటి, అటుపక్క కాలువ అందులో మా ఇంటికి వెళ్ళి ఫస్ట్ అదొక భయము.
నువ్వు లేగు, నువ్వు లెగ్గు, లెగ్గు, వీడియో తీస్తున్నా.
ఒకవేళ కింద పడితే పరిస్థితి ఏంటి, కాలువలో పడితే నేను ముట్టుకోనేమో మురికి నీళ్ళ, ఇంకా మురికి నీళ్ళల్లో పడతాడు, ఇంక నేను ముట్టుకోను, ఏం చేయాలి ఏం చేయాలి ఫస్ట్ నేను అదే ఆలోచిస్తున్నాను.
పిన్ని తీతున్నా.
నా థాట్లో అదే ఉంది మెయిన్. బట్ కానీ అలా కాదు కదా, అంతకుముందు కూడా మా సందులో ఒక బాబు ఆడుకుంటే అలా కాలువలో పడిపోతే ఎవ్వరు లేరు బయట. నేను ఏదైనా ఫోన్ మాట్లాడుకుంటే టయానికి వచ్చానండి ఆ రోజు. పాపం బాబు అమ్మ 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 అంటున్న వాళ్ళ అమ్మ లేదు ఇంట్లో. ఇంకా నేను ఆ రోజు ఆ బాబుని లాగి పైకి తీసుకొచ్చి 2 అరుపులు అరిచానమాట.
ఆ ఒక్క రమ్మ పట్టుకో అమ్మా, ఆ ఒక్క రమ్మ పట్టుకో, ఆ ఒక్క రమ్మ పట్టుకో.
ఎవరైనా కానీ పిల్లలు చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఎందుకంటే ఇంటి దగ్గర కాలువలైనా సరే, బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి.
ఈ రమ్మ జంట నువ్వు ముందుకే జరిగి ఆ రమ్మ పట్టుకుని ఊపు. సై సై.
ఏదన్నా దెబ్బ తగిలినా ఏదన్నా జరిగినా మళ్ళీ తిరిగి రాదు కదా, అది మనము దాన్ని ఫేస్ చేయాలన్నా కొంచెం కష్టమే. అసలు ఇప్పుడైతే ఎక్కడికి పిల్లల్ని పంపించాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే ప్రతి చోట పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళని కానీ ఇలా తలకాయలు తీసేసేది. లాస్ట్ మీద ఫోటో వచ్చింది, ఆ పాప తలకాయ నరికేసి ఎవడో పెట్టాడు. అసలు అది చూసినప్పటి నుంచి చాలా భయం వేసింది అనమాట. ఇంకా అందుకని అప్పటి నుంచి నేనైతే అసలు ఒక్కరికి సాయి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఇన్ని రోజులైనా బయటికి ఎప్పుడు పంపించట్లేదు. ఒక 2 డేస్ నుంచి వెళ్తున్నాడు. ఎంతసేపు నేనంటే ఇంట్లో ఉండగలుగుతా కానీ సాయి అంటే ఇంట్లో ఉండడం కష్టం కదా పాపం. అందుకని సరే వెళ్ళి ఆడుకోమని చెప్పి పాపం పంపిస్తా ఉన్నాను అనమాట. ఇంకా అలా అక్కడి నుంచి వచ్చేసి ఇంక ఇంట్లో నేను లాస్ట్ టైం మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళానని చెప్పాను కదా. సో నేను ఆల్మోస్ట్ బ్లౌజ్ అయితే కుట్టేస్తున్నా. జస్ట్ మనకు అక్కడక్కడ కొంచెం కొంచెం మిస్అండర్స్టాండింగ్ అంటే తప్పుగా కుడుతున్నాను నేనైతే. ఫ్రంట్ మనకు వేస్తారు కదా షేప్లు, అవి అనేది కొంచెం పోతుందన్నమాట. మా అత్తయ్యకి ఒక బ్లౌజును మా అమ్మకి బ్లౌజు కుట్టేశాను ఆల్మోస్ట్. ఇంకా మా అమ్మ వేసుకొని చూసింది, బట్ పర్లేదు బాగానే వచ్చింది. మా అత్తయ్య ఇంకా కుట్టాను, అది వేసుకొని చూడాలి ఆవిడ. ఇక్కడ నేను మిషన్ రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇది మా తోడికోడలు అనమాట, బుజ్జక్కది. తన మిషన్ పాత మిషను, తను కూడా మిషన్ కుట్టుద్ది కదా. తన పాత మిషన్ ఉంటే నేను అడిగి తీసుకున్నాను. అంటే మిషన్ నేర్చుకునేటప్పుడు మన దగ్గర ఒక మిషన్ ఉంటే అక్కడికి వెళ్ళి నేర్చుకొని ఇంట్లోకి వచ్చి ప్రాక్టీస్ చేస్తే కొంచెం బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసేసి ఇంకా ఆ మిషన్ని కొంచెం రిపేర్ చేయడం కూడా నేర్చుకున్నాము మేము. అలా నేర్పించారు మాకు మా మేడం.
కుట్టడమే కాదు, కటింగ్ కాదు, మిషన్ మనం ఎలా రిపేర్ చేసుకోవాలా, ఎలా ఉంటుంది అంటే ఎట్లా అంటే అది ఏదైనా చిన్న రిపేర్ అయినా మనం చేసుకోగలగాలి అన్నట్టు నేర్పించారనమాట. చాలా బాగా నేర్చారు. అసలు నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోతే మళ్ళీ పెడతారంట అండి. ఎవరైనా వెళ్ళాలంటే డెఫినెట్గా వెళ్ళండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అసలుకి నాకంటే బాగా అనిపించింది. నేను ఇంతకుముందు ఫస్ట్లో కొంచెం స్టార్టింగ్లో మా తోటి దగ్గర కూర్చొని కుట్టడం కానీ అలా అలా నేర్చుకున్నా. బట్ కానీ అక్కడికి వెళ్ళాక మా మేడం గారు చెప్పినవన్నీ బాగానే నేర్చుకున్నాము. అంతకంటే ఎక్కువగా నేను వెళ్ళిన అక్క వాళ్ళు బాగా సపోర్ట్ చేసి బాగా నేర్పించారనమాట. ఇప్పుడు ఏదైనా వాళ్ళు చెప్తుంటే మనకు నేర్చుకోవాలన్న ఇది ఉండాలి, మన పక్కన సపోర్ట్ చేసే ఉండాలి. సో అలాగా నేనైతే నేర్చేసుకున్నాను, బాగానే వచ్చాయి. ఇంకా ఒక డ్రెస్ కుట్టాను, బాగానే ఉందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మైసూర్ బోండా వేద్దామని ఇక్కడ పెట్టాను అనమాట. మైసూర్ బోండాలు వేస్తున్నాను నేను. ఆది ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఏదైనా చెయ్యి చెయ్యి అంటే ఇంకా అందుకని మొన్న మైసూర్ బోండాలు చేశాను అనమాట. ముందు రోజు పిండి కలిపి పెట్టి అసలు ఆ మరుసటి రోజు వేస్తున్నాను. ఇంట్లో కొంచెం ఉంటే కలిపాను. ఇంకా సాయి వచ్చాడు అని చెప్పేసి ఎలాగో వేద్దాంలే ఇంక ఈయన అడుగుతున్నారని చెప్పేసి వేసేసాను. ఖచ్చితంగా నేను నైట్ టైంలో మా వారికి టిఫిన్ డెఫినెట్గా అసలు రైస్ ఉన్నా తినడు, ఎక్కువ ఇష్టపడ్డు. సో ఇంకా ఎలాగో ఉంది కదా అని చెప్పేసి మైసూర్ బోండాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇక్కడ మా సాయి వాళ్ళ బాబాయి వీడియో షూట్ చేస్తున్నాను, బాబాయ్ రావద్దు రావద్దు అని చెప్తున్నాడు. అక్కడ ఇంకా అలా జరిగింది. ఇంకేంటండి సంగతులు. సో నాకు గోల్డ్ జ్యువెలరీ చేయమన్నారు. ఆల్మోస్ట్ ఆల్ నేను అన్నీ చేసేసాను. రీసెంట్గా తీసుకున్న బుట్టలు మాత్రమే చూపించాలి. ఇంకా అదిను మళ్ళీ రీసెంట్గా ఇంకో గోల్డ్ కొన్నాను. సో ఆ రెండు మాత్రమే చూపించాలి. నెక్స్ట్ బ్లాగ్లో అవి చూపిస్తాను నెక్స్ట్ అది కూడా. ఎందుకంటే అవి బుట్టలు ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట, నా దగ్గర లేవు. సో అందుకని చూపించలేదు. సో నెక్స్ట్ తీసుకొచ్చాను, ఉన్నాయి నా దగ్గర, నెక్స్ట్ బ్లాగ్లో చేస్తాను. అంటే పట్టు శారీస్ కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా కలెక్షన్ చేయమన్నారు కదా, అవి కూడా అమ్మ దగ్గరే ఉన్నాయి. పట్టు శారీస్ అంటూ ఇక్కడికి ఏం తీసుకురాలేదండి, అన్నీ అమ్మ దగ్గరే పెట్టేసి వచ్చేసాను. ఇంకా అక్కడే ఉన్నాయి కదా, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చేద్దాంలే అనుకుంటున్నా. నేను నెక్స్ట్ వెళ్తాను ఊరికి, ఒక 10 డేస్లో వెళ్ళిపోతాను, ఇంకా అప్పుడు చేస్తాను డెఫినెట్గా అవన్నీ. సో రమ రీసెంట్గా కొన్ని శారీస్ కలెక్షన్స్ తీసుకొచ్చింది కదా, సో అవి నేను పిక్స్ యాడ్ చేస్తాను. స్టార్టింగ్లోనే మ్యాక్సిమం యాడ్ చేయడానికి ట్రై చేశాను, చూడండి. ఎవరైనా బై చేసుకోవాలంటే రమా ఛానల్లోకి వెళ్ళి తన వాట్సాప్ లింక్ ఉంటుంది, అక్కడ చూసి బై చేయండి. రీసెంట్గానే తీసుకొచ్చింది, బాగుంది న్యూ కలెక్షన్ అవి కూడా. సో ఇంకా అలాగా. సో ఇంకా అక్కడ మా వారు టేస్ట్ చేస్తున్నారు ఎలా వచ్చాయా ఏంటా అని చెప్పేసి. అసలు ఈ మధ్య వీడియోస్కి ఆది అసలు సపోర్ట్ చేయట్లేదండి, నాకు అసలు అదే అర్థం కావట్లేదు, కోపం వస్తుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఇంతకు ముందు అంత సపోర్ట్ చేయట్లే ఏంటి అంటే నేను పనికి వెళ్ళి వచ్చేసరికి నేను అలసిపోతున్నాను అది ఇదని ఏదో ఒక వంక చెప్తున్నాడు. చెప్పేసా ఈసారి నుంచి నువ్వు వీడియోస్కి సపోర్ట్ చేస్తేనే నువ్వు వీడియో షూట్ చేస్తాను, లేకపోతే చేయనంటే చేయనని మొహమాటం లేకుండా చెప్పేసా అనమాట. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేస్తున్నాడు. ఏంటంటే పనికి వెళ్ళొచ్చి తనకి కొంచెం చిరాకు ఉంటుంది కదా, సో ఇంకా అందుకని నేను లైట్ తీసుకున్నా. ఇంకా ఇక్కడ సాయి వాళ్ళ బాబా ఇద్దరు తింటున్నారనమాట టీవీ చూస్తూ. మూవీ ఎక్కించుకొచ్చాము మనము.
The family star కొత్త మూవీ వచ్చింది కదా, సో అది ఎక్కించి వచ్చామన్నమాట. ఇంకా అది చూస్తూ ఇంక వాళ్ళిద్దరు అక్కడ తినేస్తున్నారు. సో I hope you video ఇంతే మీకు నచ్చిందని, నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.